జనం గుండెల్లో ఆదర్శ నేతగా నిలిచిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత శ్రీ రావి నారాయణ రెడ్డి గారి 118వ జయంతి జూన్ 5వ తేదీన. ఈ సందర్భంగా ఆ మహనీయుడి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. రావి నారాయణ రెడ్డి గారు 1908 జూన్ 5న ఉమ్మడి నల్గొండ జిల్లా బొల్లేపల్లి గ్రామంలో ఓ భూస్వామ్య కుటుంబంలో జన్మించారు. మహాత్మా గాంధీ పిలుపుతో 21 ఏళ్ల వయసులోనే అస్పృశ్యతా నివారణ ఉద్యమంలో పాల్గొన్నారు. అంతేకాదు, దళిత విద్యార్థులకు ఆనాడు ఉచిత వసతి గృహాలు ప్రారంభించి సంస్కరణోద్యమాలకు పునాదులు నిర్మించారు ఈ తెలంగాణలో. మహాత్మా గాంధీ హైదరాబాద్ పర్యటనకు వచ్చినప్పుడు రావి నారాయణ రెడ్డి గారి భార్య సీతాదేవి ఒంటి మీద నగలన్నీ ఒలిచి స్వరాజ్యనిధికి విరాళమిచ్చారు. తర్వాత కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతానికి ప్రభావితుడైన శ్రీ రావి నారాయణ రెడ్డి గారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కీలక భూమిక పోషించారు. ఆయనకున్న 700 ఎకరాల్లో 500 ఎకరాలను నిరుపేదలకు పంచిన త్యాగధనుడు శ్రీ రావి నారాయణ రెడ్డి గారు. అంతేకాదు, 1952 మొదటి సార్వత్రిక ఎన్నికల్లో నల్గొండ జిల్లా లోక్సభ స్థానం నుంచి, అదేవిధంగా భువనగిరి శాసనసభ అభ్యర్థిగాను ఏకకాలంలో పోటీ చేశారు. అయితే ఆ సమయంలో రావి నారాయణ రెడ్డి గారికి పార్టీ వరంగల్ జిల్లా బాధ్యతలు అప్పగించడంతో తన నియోజకవర్గంలో కనీసం పర్యటించడం కాదు కదా, తనకు ఓటు వేయమని బహిరంగంగా ప్రజలను అడగటానికి కూడా అవకాశం లేకపోయింది. ఆయన మొత్తం వరంగల్ జిల్లాలోనే ఆయన ప్రచారం పార్టీ కోసం, పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం నిరంతరం ఆ సమయంలో ప్రచారం నిర్వహిస్తూ కృషి చేస్తున్నారు. ఆ సమయంలో ఆయన పరకాల నుంచి పార్టీ ప్రచారం ముగించుకుని వరంగల్కు వస్తున్న క్రమంలో అక్కడే శ్రీ కాళోజీ నారాయణరావు గారు, ప్రజా కవిగా చరితార్థులైనటువంటి కాళోజీ నారాయణరావు గారు వరంగల్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పుడు ఆయన కోసం ప్రచారానికి వచ్చిన ఆనాటి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు స్వామి రామానంద తీర్థ గారు అటుగా జీబులో వెళుతున్న రావి నారాయణ రెడ్డి గారిని చూసి ఆ వెంటనే అన్నా అంటూ ఆయన్ను పిలిచి తన చేతిలోని పూలమాలను ఆయన మెడలో వేసి ఆలింగనం చేసుకున్నారట. అంటే ఒకవైపున కమ్యూనిస్టు పార్టీ నేత అయినటువంటి శ్రీ రావి నారాయణ రెడ్డి గారు, మరోవైపున పూర్తిగా అందుకు భిన్నంగా ఆ ఎన్నికల బరిలో నిలిచినటువంటి ప్రత్యర్థిగా నిలిచినటువంటి పార్టీ అధ్యక్షుడు శ్రీ స్వామి రామానంద తీర్థ గారు ఆనాడు ఎదురుబెదురుగా ఒకరినొకరు గౌరవించుకోవటం, ఒకరినొకరు సంస్కారవంతంగా అభిమానించుకోవటం చూస్తే ఇది ఇలాంటి రాజకీయాల్లో ఆ సంస్కారం, అణుకువ, హుందాతనం లోపించిందని అనుకోక తప్పదు కూడా. అయితే ఇలాంటి సందర్భంలో కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీల మధ్య పోటీ బలంగా ఉన్న ఆ రోజుల్లో నాయకుల సంస్కారానికి ఈ సంఘటన ఒక నిదర్శనంగా ఇవాల్టికి కూడా ఎంతోమంది గుర్తు చేసుకుంటుంటారు. ఇక ఈనాటి నాయకుల సభ్యత గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక ఆ మొట్టమొదటి పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో, ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కన్నా కూడా ఎక్కువ మెజారిటీతో గెలుపొందినటువంటి రావినారాయణ రెడ్డి గారు నెహ్రూ కోరిక మీదకు మొదటి పార్లమెంటు సమావేశాలను ప్రారంభించారు. ప్రభుత్వ ఉద్యోగులకే కాదు, రాజకీయ నాయకులకు రిటైర్మెంట్ ఉండాలని 60 ఏళ్లు దాటాక భారత కమ్యూనిస్టు పార్టీలోని అన్ని కీలక బాధ్యతల నుంచి తప్పుకున్న రావినారాయణ రెడ్డి గారు తుది వరకు ఒక సాధారణ కార్యకర్తలా
పార్టీ కోసం పనిచేశారు. చివరి రోజుల్లో అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన రావినారాయణ రెడ్డి గారిని ఆనాటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు, మీకు ఎలాంటి సాయం అందించటానికైనా సిద్ధంగా ఉంది ప్రభుత్వం అని ఆయన అన్నారట. అప్పుడు రావినారాయణ రెడ్డి గారు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? నాకేమీ వద్దు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు అండగా నిలవండి, అది చాలు అని సున్నితంగా చెప్పారట. ఇక రావినారాయణ రెడ్డి గారు భూదాన్ ఉద్యమానికి నాంది పలికిన వెదిరే రామచంద్రారెడ్డి గారికి స్వయాన బావగారు కూడా. ఇరువురి రాజకీయ దృక్పథాలు వేరైనా ఒకరినొకరు గౌరవించుకునేవారు. అలా స్ఫూర్తిగా నిలిచారు. మహోన్నత మానవతామూర్తిగా చరితకెక్కిన శ్రీ రావినారాయణ రెడ్డి గారు 1991 సెప్టెంబర్ 7న తుది శ్వాస విడిచారు. జనం గుండెల్లో మాత్రం చిరంజీవిగా నిలిచారు. ఆయన సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం 1992లో పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. నిజాం వ్యతిరేక తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని స్వాతంత్రోద్యమంగా భారత ప్రభుత్వం గుర్తించటంలోనూ రావినారాయణ రెడ్డి గారి కృషి ఎంతో ఉందనటంలో సందేహం లేదు. త్యాగాల పునాదిగా జీవించిన ఇలాంటి మహనీయులను నిత్యం స్మరించుకుందాం. వారికి హృదయపూర్వక నివాళులు అర్పిద్దాం. జోహార్ రావినారాయణ రెడ్డి, జోహార్ రావినారాయణ రెడ్డి, జోహార్ రావినారాయణ రెడ్డి.